వీళ్ళట వసంత కృష్ణ ప్రసాద్ గారి టీం యాభై మంది రాత్రి ప్యానిక్కి ఎత్తేసారట గేట్లు. ఆయన మొత్తుకుంటాడు, సార్ నిలువుగా మాకు పదకొండు వేల క్యూసెక్ల పైన వస్తే ఆటోమేటిక్ మేము గేట్లు ఎత్తాం సార్, సంబంధిత కలెక్టర్ గారికి కానీ సెక్రటరీ గారికి కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఇంక్లూడింగ్ ఎంఆర్ఓ గారితో సైతం చెప్తుంటే ఆయనే చెప్తుండే మాకు ముందే ఇన్ఫర్మేషన్లో నేను ఎవరు సిసోడియా గారు ఎవాక్యుయేషన్కి మేము చేయలేదంటే మానవ తప్పిదం కాకుండా ఇంకేట వస్తుంది సార్. దాన్ని కప్పించుకోవడానికి ఇరవై గంటల టైం ఉంది. బుడమేరు వాగు పొంగి ఇరవై గంటలు పడుతుంది సింగనగర్ అవన్నీ లోపలికి చేరడానికి. ఓ పక్క వాళ్ళు చెప్తున్నవే, నేను ఏం చెప్తాను చంద్రబాబు పులిహోర పొట్లలో అవన్నీ హెలికాప్టర్ వేసుకెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ లాస్ ఉంటుందని ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ లాస్ చేశారు. అది జరిగింది కదా ఆ సింగనగర్ ఫ్లైఓవర్ మీద మొత్తం ఫుడ్ అంతా అక్కడే తగలబెట్టారు. ఎక్కడ కింద కాలనీలు ఎవరికి రీచ్ కాలేదు. ఆయన చెప్పినవి ఆయనే కాంట్రడిక్షన్స్. ఒక్కడు వీకెండ్ పార్టీ బాలకృష్ణగా యాభై సంవత్సరాలు వసంతోత్సవాలు ఇక్కడ సినిమాలు చేసి తెరబడిపోయినందుకు ఇక్కడ పవన్ కళ్యాణ్ బర్త్డేకి వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, మినిస్టర్లు అందరూ గోపెట్టలాగా లింగ లింగ మంది తెల్లారి నారాయణ గారు వచ్చి పదివేల పొట్లాలు రెడీ చేశారు. లక్షల మంది వాళ్ళు చెప్తున్నారు. శిశువుడు రెండు లక్షల కుటుంబాలు అంటాడు, మూడున్నర లక్షల ప్రభుత్వ ప్రకటన ఉంది, ఆరున్నర లక్షల పైచీలకు ప్రజలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్తారు. ఇవన్నీ ఏవి కనబడమండి వాళ్ళకి? ఒకరినట పరిరక్షించేస్తాడు శంకరెత్తుకుని. కృష్ణ చైతన్య గారు అండి కేరళలో వరదలు వస్తే రెండున్నర లక్షల పైచీలకు మందిని కాపాడినాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమో ఆయన కింద పెట్టుకున్నాడు ఆయన కలెక్టర్ గారిని. నిన్న నూజివీడి కలెక్టర్ కొత్తగా అపాయింట్ అయిన సబ్ కలెక్టర్ గారు ఆవిడ బంగారు తల్లి ఎనభై రెండు మందిని కాపాడగలిగిందట ఆవిడ. ఏం సార్ ఇది? ఏడు సరికి చెప్పాలి నాకు అర్థం కాదు. ప్రభుత్వ యంత్రాంగం ఎవడూ పనిలే. గేట్లు ఎత్తి తుంగభద్ర గేట్ పాడైపోయినా ఇక్కడ వెయిట్లు డ్యామేజ్ అయినా మళ్ళీ నా రిటర్న్ నాయుడు గారు రావాలి తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి వాళ్ళు దేనికి సార్ వీళ్ళందరూ మనకి నెత్తికి? ఒకటి వీళ్ళు పనిచేసి తెరబడిపోతారంటే నాలుగు నెలలు బట్టి అరవై ఏడు గంటలు బట్టి అంటే నేను ఇంటికి వెళ్ళలేదు సార్, ఆనందం వెళ్ళలేదు, ఇక్కడ నిద్ర కూడా లేదు సార్, నేను పూడికలన్నీ పూడ్చుకుంటున్నాను. అరే బాబు రెండు రెండు గంటలు రెండు రోజుల్లో ఆ గేట్లు వెయిట్లన్నీ మార్చేశారు కదా మీరు. కృష్ణానదికి నాకు తెలిసి ఈ రోజు వాటర్ రైలు నుంచి మళ్ళీ కాలే అది కిందనంతా ఈ వెయిట్లు అవి మార్చడానికి ఎన్ని రోజులు బట్టి ఏడు చేస్తారు సార్ వీళ్ళందరూ? ఆ తుంగభద్ర అయిన తర్వాత దీని ప్రాజెక్ట్ చెక్ చేశారు లేదా? పడవలు చిన్న పడవలు అది వర్షంకి పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ ఎటు పడితే అటు కొట్టుకొచ్చాడు తగలడితే అనితమ్మంటది ఇదంతా కుట్ర కోణాలట. ఏందమ్మా కుట్ర నాకు అర్థం కాదు. నువ్వు చేరుతున్న పడవే ఓ నెలలో ఎత్తి ఎలాగెళ్తుందో తెలీదా? పైన పంతొమ్మిది వే పంతొమ్మిది మీటర్ల హైట్ కృష్ణానదిలో నీరు ప్రవహిస్తుంటే పోలవరం నుంచి వచ్చే కాలువ నీళ్లు కృష్ణానదిలో కలవు. చూడండి కావాలంటే గూగుల్ మ్యాప్లు చూడండి, నేను పంపిస్తా కావాలంటే. అప్పుడు ఏమవుతుంది, బుడమేరు వెనక్కి తంతది, తన్నింది అదే. మాట్లాడమంటే చెప్పరు. ఏడు వేల ఎనిమిది వందల క్యూసెక్కులు తీసుకెళ్లి కృష్ణానదిలో కలపడానికి ఉందారు, అటు బంధించేశారు, ఇటు పక్క వదిలేశారు బుడమేరు గేట్లు. ఇది మాట్లాడితే తప్పు.
నేను అక్కర్లే, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ చెప్పిండు, కలెక్టర్ గారు చెప్పిండ్రు, కలెక్టర్ ఉంది కానీ మేము చేయమంటారు. ఏటమ్మా ఇది? ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలను పరిరక్షించడానికి ఉంటారు కానీ ఇలా గాలికి వదిలేసి ఎవరు సేవలు ఎవరు సారకండి, మీ రీహాబ్ సెంటర్లు మీరే చూసుకోండి, మీ అన్నం మీరే తినండి. ఆడ మీడియాలో చూపి కిలోమీటర్లు కిలోమీటర్లు లారీలు పెట్టి బియ్యాలు, పప్పులు, యాపిల్ పళ్ళు, నీ బాటిల్ నీళ్ళు, ఓ బాటిల్ నీళ్ళు చెంచాలతో నీళ్ళు తాగుతారు వాళ్ళు. ఒక విఆర్ఓ ఎక్కడ గోపాలు కొట్టేసినాడు మంచి నీళ్ళు అడిగితే ఆ ఫోటోడికి. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి, నాకు అర్థం కదా. రిహాబ్ సెంటర్లో కలెక్టర్ గారు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎత్తారా? ఆయన కంపెనీలు అమ్మేసేయాలంటే బోరే బాబు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఉంటారు వాళ్ళందరూ డెసిషన్లు ఎంత ఇవ్వాలో ఆయన కొంటాడు, ఇదే డబ్బులుంటే ఇచ్చేస్తాడు ఎవడన్నా. ఇవి మాటలు ప్రజలకి పక్కదారి పట్టించి దిక్కుమాల కార్యక్రమాలన్నీ. వీళ్ళు హైదరాబాద్లో ఉండొచ్చు, కరోనా పాండమిక్ సిచ్యువేషన్ అక్కడ ఉండి మనిషి రెండున్నర మూడు సంవత్సరాల పాటు ప్రజలను పరిరక్షించవచ్చు.
సార్
వీళ్ళు నలభై మూడు వేల కోట్లు అప్పు చేశారండి నాలుగు నెలల్లో. ఇప్పుడు ఏడు చేశారా బాబు సంక్షేమం అంటే ఒక పెన్షన్ ఇస్తారు, జీతాలు ఇస్తారు వాళ్ళకి, డబ్బులు ఎవరే బాబు అంటే లెక్కలేదు. పోనీ ఏమైనా మెడికల్ కాలేజీలు ఏమైనా తీర్చిదిద్దేశారంటే ఎన్డీఏ గవర్నమెంట్ వీళ్ళు లేకపోతే దిక్కేలేదు నరేంద్ర మోడీ గవర్నమెంట్కి. తెలంగాణకి రెండు ఇస్తే మనకు ఒకటి ఇస్తారట. పదిహేడు మెడికల్ కాలేజీ ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్థాపించుకుంటే పులివెందుల్లోనూ కడపలోను మెడికల్ కాలేజ్ మరి సంబంధం లేదు మూసిందట. వారిని ఇక్కడ సెక్రటరియట్ తీసుబాటుగా కట్టారు అక్కడ బస్ స్టాండ్ కానీ ఆడ కానీ వెళ్ళి చూసి రండి ఒకసారి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైనా. ఏంటంటే ఆరోగ్యశ్రీ త్రూగా ప్రభుత్వం ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే కొన్ని ఏమైనా నాలుగు ఫిషింగ్ హార్బర్లకు లేకపోతే పది నాలుగు బోట్లకు ఈ డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, పోలవరంకి ఎంత తెరబెట్టేస్తారు. నలభై మూడు వేల కోట్లు అప్పు చేసి ఏడు చేశారు చెప్పాలండి? అడిగినోడే లేడు. ఎఫ్ఆర్బిఎం లిమిట్లకు లోబడే ఉన్నారు. క్వార్టర్కి అయితే వీళ్ళు ఇచ్చేస్తారు. ఆ టైంలో ఆయన అప్పు చేస్తాట శ్రీలంక అయిపోద్ది, వెనుజులా అయిపోద్ది అని గోల. ఈయన చేసింది ఏంటంటే లెక్క జమలేదు, సంపద సృష్టిస్తానంటండి. ఏంటి టోల్ గేట్లు ఎట్ట ఇరవై వాళ్ళ నేషనల్ పేపర్ చూడండి, ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళడానికి ఓకే అంటే తర్వాత మళ్ళీ టోల్ గేట్ అట్ట. అది చూసి సంపద సృష్టించడానికి స్టేట్ దీంట్లో కూడా టోల్ గేట్లు ఎట్టేస్తారు. వీళ్ళని పట్టుకున్నట్టు మనం కర్మగాలండి, నిజంగా చెప్తున్నాను. ఓ పక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు గమనించారు సార్, మొత్తుకు చెప్పాడు ఆయన, ఒరే మన యుద్ధమే పెట్టుబడిదారులతో రా బాబు, ఎస్సీలు ఎస్టీలు బీసీలకి అందరికీ వంద టికెట్లు ఇచ్చుకుని నిలబెట్టి మన పోరాటం మనం చేసుకుందాం, మన తెప్పలు మనం పడదామంటే నొన్న గీశారు అక్కడ వైజాగ్లో.
అవును
ఇప్పుడు చూడండి ఏడు చేస్తున్నారు, కనీసం ఉద్యమాన్ని చేసుకుని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, మనం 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 కాపాడుకుందాం అని. నరేంద్ర మోడీ వస్తే సమస్యల్లో కూడా ఇది మా హక్కు, మనం వదులుకోమని చెప్పుకోగలిగాడు. ఈ ఇలా ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉండి వీళ్ళ వల్ల నిలబడతా కూడా ఆ పవన్ కళ్యాణ్ పుటాని కబుర్లు చెప్పి ఏడు చేస్తాడండి వాళ్ళ వల్ల ఉద్యమం చేస్తున్న వాళ్ళు కూడా తన్ని లోపడేస్తున్నారు. ఇది ఎక్కడండి, వాళ్ళని కాపాడుకోనేవారు. వంద కంపెనీలు డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో అప్పుడు నరేంద్ర మోడీ కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకోండి, బీజేపీ గవర్నమెంట్ అనుకోండి, ఈ హెచ్ఎంటీ ఐడిపిఎల్ లాంటివి అమ్మేస్తుంటే దాన్ని పరిరక్షించుకోవాల్సింది పోయి అవి డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అంటే కలకల్లాడుతున్న ఎల్ఐసీలు, ఎయిర్పోర్ట్లు, ఇవా ఇవా డిజిన్వెస్ట్మెంట్ అంటే.
ముప్పై తొమ్మిది వేల కోట్లు డివిడెండ్ రూపంలో ఎప్పుడో చెల్లించిందండి కేంద్ర ప్రభుత్వం. దాని మీద అధికృత మూలధనం నిర్వర్తించిన దానికి కియా మోటార్ ఎనిమిది వందల యాభై కోట్లు ఇస్తే ప్యారల్గా స్టేట్ గవర్నమెంట్ రెవెన్యూ కూడా ఎనిమిది వందల యాభై కోట్లు ట్యాక్స్ ఇస్తుందండి వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఏం సార్ హ్యూజ్ ఎక్స్పాన్షన్కి వెళ్ళారు వాళ్ళు. సామర్థ్యం పెంచిన వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్ చూశారు సార్, దాన్ని డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో ప్రైవేటీకరణ చేసేస్తారు. ఆ మహానుభావుడు వాజ్పేయి గారు బిఎఫ్ఆర్కి రిఫర్ చేస్తే దీనికి ముడిసరుకు లేదని ఆ మహానుభావుడు కొన్న కనీస బాధ్యత కూడా లేదు సార్ వీళ్ళకి. ఆయన మళ్ళీ దేవుడు మాకు నరేంద్ర మోడీ గారు అందరూ చెప్పి కబుర్లు ఏంటంటే అద్వానీ గారు వాజ్పేయి గారు దేవుళ్ళు మాకని, కనీసం వాళ్ళు అడుగుజాడలు కూడా నడవరు. ఏదైనా కేంద్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ప్రభుత్వ రంగాల్ని పరిరక్షించడానికి ఉంటే వీళ్ళు ఎక్కడ దాపరించారండి మన నెత్తికి? బ్యాంకుల జాతీయకరణ తీసుకెళ్ళి
కానీ వీళ్ళు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి ప్రతిరోజు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా సార్.
ఏం డబుల్ ఇంజిన్ సార్? ఉన్న ఇంజిన్ ఎత్తేస్తుంటే డబుల్ ఇంజిన్ అంటారు మీరు ఒకరు. షంటింగ్ మీరు ఒకటి షంటింగ్ అని ఉంటారు తెలుసు కదా మీకు, ఒక్క పుష్ కొట్టి ఎక్కడికో పోతుంది, అలా పోతున్నాయి తెలుగు రాష్ట్రాలు సార్. పది రోజులు అయింది సార్, మనకి తక్షణ సహాయం కూడా ఒక రూపాయి ఇవ్వలేదు రెండు తెలుగు రాష్ట్రాలకి. ఎవరు ఇచ్చారండి ప్రాథమిక అంచనాలు? మరీ తెలివితేటలు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు ప్రాథమిక అంచనాలు ఇచ్చారా? మరి ఇంటికి ఒక లక్ష రూపాయలు బేరు మినిమం నష్టం జరిగి ఉంటుంది సార్. ఆరున్నర లక్షల కుటుంబంలో శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పిండు ఒక పక్కన. గొప్ప వాళ్ళు సార్, నిజంగా చాలా గొప్ప వాళ్ళు. మనం నిజంగా చెప్తున్నాను, దరిద్రానికి మారిపోయారంటే మనం కోరి తెచ్చుకున్నాం ఆ బయలు ముజ మారని.